Tollywood star hero power star Pawan Kalyan ప్రస్తుతం ఆయన కమిట్ అయిన సినిమాలన్నింటినీ పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నాడు. కరోనాకు ముందు మొదలుపెట్టిన Harihara Veeramallu సినిమాను ఇప్పటికే పూర్తి చేసి దాన్ని రిలీజ్కు రెడీ చేస్తున్న పవన్ మరోవైపు సుజీత్తో ఓజి సినిమాను కూడా పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ రెండు సినిమాలతో పాటు పవన్ హరీష్ శంకర్ దర్శకత్వంలో Ustaad Bhagat Singh సినిమాకు కూడా కమిట్ అయిన విషయం తెలిసిందే. ఓజి సినిమాను పూర్తి చేసిన వెంటనే పవన్ Ustaad Bhagat Singh సినిమాకు డేట్స్ కేటాయించనున్నట్టు తెలుస్తోంది. Ustaad Bhagat Singh సినిమాను కూడా పూర్తి చేశాక పవన్ ఇక సినిమాలకు గుడ్ బై చెప్తాడని అందరూ భావిస్తున్నారు. దానికి కారణం ప్రస్తుతం పవన్ ఏపీ రాజకీయాల్లో బిజీగా ఉండటమే. రాజకీయాలకే టైం సరిపోవడం లేదని, ఇక సినిమాలు ఎప్పుడు చేస్తారని అభిప్రాయపడుతున్నారు. కానీ కొందరు మాత్రం Harihara Veeramallu సెకండ్ పార్ట్ కూడా చేశాక అప్పుడు సినిమాలకు బ్రేక్ ఇస్తాడని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మరో వార్త నెట్టింట హాట్ టాపిక్గా మారింది. వీరమల్లు 2నే కాకుండా పవన్ గతంలో చేద్దామనుకున్న మరో సినిమాను కూడా చేస్తాడంటున్నారు. Tollywood లో స్టైలిష్ డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్న Surender Reddy గతంలో పవన్తో ఓ సినిమాను అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. శ్రీరామ్ తాళ్లూరి నిర్మాణంలో తెరకెక్కనున్న ఈ సినిమా అనౌన్స్మెంట్ తర్వాత కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ ఇన్నేళ్ల తర్వాత ఆ ప్రాజెక్టు గురించి వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా డైరెక్టర్ Surender Reddy పవన్ను కలిశాడని, తన వద్ద పూర్తి స్క్రిప్ట్ రెడీగా ఉందని చెప్పాడని అంటున్నారు. మరి ఎంతో ఆశగా పవన్ దగ్గరకు వెళ్లిన Surender రెడ్డికి ఆయనేం చెప్పారనేది తెలియాల్సి ఉంది. అయితే పవన్ ఆల్రెడీ కమిట్ అయి షూటింగ్ మొదలుపెట్టిన సినిమాలనే పూర్తి చేసే టైం లేదంటే ఇప్పుడు కొత్తగా సినిమాను మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసే తీరిక ఆయనకుందా అని కొందరు అభిప్రాయపడుతున్నారు.